Hi, this is Meedindla Vasanth YouTube channel. అందరికీ గుడ్ ఈవినింగ్. టుడే 4/1/24. ఒకసారి అయితే మా చైత్ర అండ్ దివ్యశ్రీ ఆట వస్తువులను అయితే ఒకసారి అయితే పరిశీలిద్దాం. చెప్పు చైత్ర, హాయ్ చెప్పు ఒకసారి. హాయ్, అందరికీ గుడ్ ఈవినింగ్. అందరికీ గుడ్ ఈవినింగ్. మా దివ్యశ్రీ, వాయ్ అబ్బో, ఇయ్యే దివ్యశ్రీకి అది ఒక్కటి, అది ఒక్కటి. మిక్సీ, మిక్సీ, మిక్సీ తీసుకో. ఉండాలి, ఇంకా వదిలే చైత్ర. వాయ్ అబ్బా.
ఆయన ఒక్కరా నుంచి.
సరే, ఓకే, రైట్. ఇప్పుడు చెప్పు, ఇంకా ఒక్కొక్కటి చెప్పు. ఏంటండి ఇవి చెప్పు దివ్యశ్రీ.
కెరబుడి.
దివ్యశ్రీ, ఏంటండి ఇవో చెప్పు ఇంకా ఒక్కొక్కటి అది.
చిన్నగుండు. దివ్యశ్రీ కాదు, చైత్ర.
చైత్ర, చెప్పు, ఇప్పుడు చెప్పు. అది బుట్టి, దాని తర్వాత టిఫిన్ బాక్స్.
Tiffin box.
దాని తర్వాత మిక్సర్ గ్రైండర్, మిక్సర్ గ్రైండర్.
దోశ.
దాని తర్వాత ఏంది? చేయి పెట్టు ఆడ. ఇదేంది? అదేంది?
బువ్వ.
ఆ యువతలది కర్రీ, కర్రీ,
తక్కు.
Curry daddy.
తక్కు తక్కు.
ఛీ. దాని తర్వాత సిలిండర్.
సిలిండర్.
దాని తర్వాత ఏంది అది? యువతలది, సిలిండర్ పక్కది, యువతలది అదేంది? అదేంది? టమాటా కర్రీ చేసుకోనికే. యువతలది అది ఏంది?
బియ్యం.
ఇది ఈ పక్కది. అదేంది? వంకాయ కర్రీ.
వంకాయ.
అది వాటర్ can.
Water can.
చూపించు ఒకసారి వాటర్ can.
ఇది.
ఆహా, ఇది, అది పైకి లేపు. అది వాటర్ can. కింద పెట్టు, కింద పెట్టు. ఆ పక్కది cooker, rice cooker.
Rice cooker.
పైకి లేపు ఒకసారి, చూపెట్టు. Very good, rice cooker. దాని తర్వాత రైస్ కర్రీ అండ్ ఇది ఆ రెండు స్పూన్లు.
స్పూన్లు.
Rice curry, rice spoon and curry spoon. Rice and curry spoon. దాని తర్వాత హాట్ బాక్స్. ఇది అది హాట్ బాక్స్. దాని తర్వాత గ్లాస్. గ్లాస్. అది నైఫ్. నైఫ్. అట్లా అట్లానా?
చాకులు.
ఓకే, రెండు.
చాకులు.
దాని తర్వాత ఏంది అవి?
చోంచలే.
అవి కూడా చోంచలేనా? ఎవరు కొనిపించారు నీకు? ఇక్కడ చూడు. ఎవరు కొనిపించారు చెప్పు డాడీ.
అత్తమ్మ.
ఎవరు అమ్మా?
అనే నేను కాదని.
అత్తమ్మ కాదు డాడీ, మమ్మీ. మమ్మీ కొనిపించింది డాడీ.
మరి ఎవరు కొనిపించారు?
అత్తమ్మనే.
అత్తమ్మ కాదు, అత్తమ్మనే కొనిపించిందా? వాయమ్మ, మరి అత్తమ్మకు పంపించిన ఇవ్వలేదా? ఇక్కడ పోయింది అత్తమ్మ?
డాడీ డాడీ పైసలు ఉన్నాయి చూపించాలా?
యాండయ్
30 రూపాయలు ఇస్తుంది. ఆమెకి 20, 10.
చూడు, దా ఆన్నే ఉండు, ఆన్నే ఉండు, ఆన్నే ఉండు, ఆన్నే అక్కడ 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 చూపెట్టు. ఎవరిచ్చారు?
అత్తమ్మ.
దగ్గరికి రా, కింద కూర్చో. ఎవరిచ్చారు?
అత్తమ్మ.
ఎంత?
30.
ఎన్ని రూపాయలు అవి? 30 రూపీసా?
30 30 30.
30 రూపీస్.
30.
30 30 రూపీస్. డాడీ నువ్వు స్కూల్ పోతలేవు, ఎట్లా మాట్లాడాలి? స్కూల్ పోతున్నావు కదా నీవు, ఎట్లా మాట్లాడాలి డాడీగా? ఇప్పుడు నేను వస్తున్నా, నేను వస్తా. నా ముఖం వస్తుందా? వస్తుందా? ఇటు దాకా అట్లే పట్టుకో.
కింద అవి కనిపిస్తలేవు.
ఏం కాదు, ఒక్క నిమిషం నేను మాట్లాడతాను. అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు తారీఖు 4వ తారీఖు 1వ నెల 2024. చైత్ర ఒకసారి మనకు నేను మాట్లాడుతున్నా.
డాడీ నేను ఇష్టపడతా.
సరే, ఓకే, రైట్. అదైతే విషయం. ఈరోజు బ్లాగ్ వచ్చేసి క్యాజువల్గా ఇంట్లో మా చైత్ర, మా లిటిల్ ప్రిన్సెస్ చైత్ర మొన్న 2వ తారీఖు ఆల్రెడీ రాజనగరం జాతరకైతే పోయిండ్రు.
డాడీ నేను చేస్తా.
అక్కడ తీసుకున్న ఆట వస్తువులు అయితే చూపెడుతున్నాం.
డాడీ బ్యాగ్
బ్యాగా ఎందుకు
రాస్తా.
రాసుకుంటావా? రాసుకో. రాజనగరం జాతరలో అయితే ఆట వస్తువులు అయితే ఇప్పించిందంట మా అక్క. ఏంటంటే ఇప్పించింది అయితే ఒకసారి అయితే మనం ఒకసారి పరిశీలిద్దాం. కిందకి చూపెట్టు. నాకేనా ఇవి?
తాత కూడా కనిపించాలరా?
నాకే కదా. ఓకే రైట్, ఈడ కూర్చో.
ఇతలకి ఇతలకి బయటకెట్ బయటకెట్ కనిపిస్తుంది,
నేను రాసుకుంటా.
రాసుకో.
కనిపిస్తలే
ఓకే, ఇది
తాత.
వచ్చేసి కూరగాయలు, సంతకు కూరగాయలు తీసుకుపోవాలి ఇది, సరేనా? ఇది ఒక్కటి. దాని తర్వాత ఇది స్కూల్కు ఇదో కింద రైసు, తర్వాత కర్రీ, తర్వాత చపాతి, తర్వాత ఫ్రై, ఇది స్కూల్కు. దాని తర్వాత వచ్చేసి ఇది మిక్సర్ గ్రైండర్, మనం దోశలు వేసుకుంటామా దీంట్లో వాడదాం. ఇది
పొద్దున
పొద్దునికి వాడదాం. ఇది మిక్సర్ గ్రైండర్. దాని తర్వాత వచ్చేసి ఇది పొయ్యి. దీంట్లో ఆల్రెడీ మా చైత్ర అన్నం అయితే వండింది. ఆల్రెడీ బియ్యం ఉన్నాయి, ఇంకా వండలేదా?
వండలే, ఇంకా వండలే.
ఆల్రెడీ బియ్యం అయితే పోసింది, ఒకసారి చూడవచ్చు మీరు. ఆల్రెడీ బియ్యం ఇవి, ఇదో ఇవి బియ్యం. అండ్
ఇంకా కాలే పెట్టు.
ఇంకా కాలేదు, పొయ్యి మీద పెట్టాలి, అన్నం అవుతుంది.
ఆడా
దాని తర్వాత వచ్చేసి కర్రీ. కర్రీ ఏం కూర అనేది?
డాడీ లైన్గా పెట్టినా నేను.
ఏం కూర? లైన్గా పెట్టినావా? లైన్గా పెట్టు, లైన్
ఇక్కడ పెట్టాలి.
ఇట్లా పెట్టావా? ఇది కూడా అన్నమే. దాని తర్వాత వచ్చేసి ఇది కర్రీ, గుడ్ల కూర.
అది తక్కువ అన్నం కాదు.
ఇది గుడ్ల కూరకు. దాని తర్వాత ఇది వచ్చేసి బొనుగులు, ఉగ్గాండి. బొనుగులు అంటే ఉగ్గాండి. బొనుగులు ఇట్లా మీరు చూసుకోవచ్చు.
ఇట్లా తిన్ననే బొంగులు.
బొనుగులు, ఉగ్గాండి, ఉగ్గాండి. ఇది వచ్చేసి వంటలు చేయడానికి చిన్న సిలిండర్. ఇది ఇండియన్ గ్యాసా? ఇండియన్ గ్యాస్ అవునంట, సిలిండర్.
కాదు, సిలిండర్.
ఇది వచ్చేసి వాటర్ can.
డాడీ అక్కడ పెడితే నువ్వు ఇక్కడ పెట్టాలి, ఎక్కడ కాదు.
ఓకే, ఇది వచ్చేసి వాటర్ can, ఒక ట్యాప్ గిట్లా ఉంది. దీని తర్వాత చాయ్, చాయ్ చేయనీకి ఇది. దీని తర్వాత ఇది చాయ్ చేయనీకే. దాని తర్వాత ఇవి స్పూన్, బన్నులు, బన్నులు తిన్నీకి ఇట్లా. ఇది నీకు ఒకటి, ఇది చెల్లెకి ఒకటి, సరేనా?
సరే, ఇది నాది.
యాది నీది?
ఇది ఇది
ఇది నీది, ఇది చెల్లెది.
ఇది నాది, అది చెల్లెలు. ఇక్కడ పెట్టు చెల్లెలు.
నీది పెట్టు.
నాది.
దీని తర్వాత ఇది వచ్చేసి చపాతీలు కాల్చినాక దీంట్లో వేసుకోవడానికి హాట్ బాక్స్, హాట్ బాక్స్. దాని తర్వాత ఇది గ్లాస్, ఇది రెండు నైఫ్స్, దానిలో వెనకే ఇవి రెండు నైఫ్స్.
నాన్న ఎన్నికి మిక్సీ
దాని తర్వాత ఇవి చపాతీలు, చపాతీలు వేసుకొని సలాక్ అంటారు చూడండి, అట్లాంటివి ఇవి రెండు.
నాకు కాదు. డాడీ డాడీ నా షాప్ తీసుకుంటుంది.
Okay right. ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు మన ఇద్దరం మాట్లాడాలి.
డాడీ ఆగా ఆగా ఆగా, నేను చేసుకుంటా.
ఇక్కడ రా. డాడీ రాసుకుంటావు కానీ నీతో ఒక మాట మాట్లాడాలి డాడీ. ఒక్క నిమిషం డాడీ. అయితే 31st ఫస్ట్కి స్కూల్లో అయితే లేదు. ముందుకెట్టు ఒకసారి. రైట్, ఒక నిమిషం ఇక్కడ చూడు డాడీ.
డాడీ చెల్లెలు నువ్వు రైస్ పెడతా.
ఇదో టాటా, టాటా వరకు అయితే వచ్చింది మా చైత్ర ఇవాళ. అయితే 31st ఫస్ట్కు స్కూల్ లేదు, దాని తర్వాత సెకండ్కు పోలే, థర్డ్కు పోలేదు, 4 ఇవాళ 4కి ఉన్నది.
డాడీ నాకు ఉంది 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 డాడీ ఉంది.
కానీ ఇవాళ 4కు బడికి పోయినావుగా, బడికి పోయినావు కదా, మరి ఎందుకు జల్ది వచ్చినావు? జల్ది ఎందుకు వచ్చినావు? ఎందుకు వచ్చిందంటే 31st, 31st, 1st, 2nd, 3rd బడికోలే. 4వ తారీఖు బడిపోయింది. కడుపు నొప్పి లేస్తుంది అని ఏడ్చింది ఆమె కదా. కడుపు నొప్పి లేస్తుంది. ఏడా చూద్దాం, ఏడా లేస్తుంది కడుపు నొప్పి? అలా లేచిందా? ఒకసారి చూద్దాం.
కడుపు నొప్పి ఏందా? ఎందుకు లేచింది? మీ సార్ ఏం చేసిండు తెలుసా? ఫోన్ చేసి మీ చైత్రకు కడుపు నొప్పి లేస్తుంది ఎందుకు అనేసి అడుగుతున్నాడు. అంటే నేనేం చెప్పినా తెలుసా, నిన్న మొన్న బడికి రాలేదు, ఇవాళ బడికి వచ్చేసరికి కడుపు నొప్పి లేస్తుంది సారు, ఏం లేదు అట్ట యాక్షన్ చేస్తుంది అన్నీ పెట్టుకోండి అని చెప్పిన. అంటే మీ సార్ ఏమన్నాడు తెలుసా, లేదు వద్దు మీ చేతులు మీరు తీసుకుపోండి, ఇట్లా చేస్తుంది ఏడుస్తుంది అనేసి అన్నాడు. అయితే నేనేం చెప్పినా, తీసుకొచ్చుకుంటా సార్ అంటే వద్దు వద్దు వద్దు, మీ చేతుల మంచిగా చదువుతుంది, వెరీ గుడ్ గర్ల్, ఏబిసిడీలు చెప్తుంది, 1 2 చెప్తుంది, వాళ్ళు చెప్తుంది, సండే మండే చెప్తుంది, మంత్ జనవరి ఫిబ్రవరి చెప్తుంది, జనగణమన వాడుతుంది, ఇవన్నీ చెప్తుంది. మీరు స్కూల్ కావాలనే ఉండాలి, ఇంటికి తీసుకపోతే చైత్ర అల్లరి చేస్తుంది, వద్దు, వెరీ గుడ్ గర్ల్, మా స్కూల్లో మంచి స్టూడెంట్ అంటే చైత్రనే, మీరు అట్లా ఇంటికి తీసుకపోకూడదు అని చెప్పిండు. సరేనా? ఏంది స్కూల్కి పోతావుగా చెప్పు, ఏమైంది చెప్పు డాడీ. దా మరి రాసుకునేదేదో స్కూల్లోనే రాసుకోవచ్చు కదా.
అరే
దా నువ్వు రా. ఇప్పుడు మన దివ్యశ్రీని అయితే పరిచయం చేద్దాం. చెప్పు దివ్యశ్రీ, ఇవేంటివి ఇవన్నీ? ఈ చాకులు ముట్టుకోకూడదు, కోసుకపోతాయి. నీకు మంచి ఇది బుట్టి, కూరగాయలకు పోయే బుట్టి అయితే నీకు గిఫ్ట్ అయితే ఇస్తున్నాం ఇవాళ. అది మొత్తానికైతే ఇవాళ 6 గ్యారంటీల ఫామ్స్ అయితే సబ్మిట్ అయితే చేసినాం. దాని తర్వాత ఈవినింగ్ ఖాళీ టైంలో మా దివ్యశ్రీ అండ్ చైత్రతో మనం ఈవినింగ్ ఖాళీ టైంలో ఆ దివ్యశ్రీ చెప్పు. నిలవాడు ఇంకా నిలవాడు. బాయ్ అబ్బా సిలిండర్ అది అన్నింది. ఓకేనా? బాయ్ చెప్పుదా ఇంకా చైత్ర? చైత్ర బాయ్ చెప్పుదా ఇంకా? ఇక్కడ రా, ఇడికి రా,
వెనక్కి బొమ్మలు కూడా
దా ఇంకా రా. అందరికైతే బాయ్ చెప్పుదాం ఇప్పుడు. Sign out. Okay right, evening vlog, this is evening vlog. మా లిటిల్ ప్రిన్సెస్ దివ్యశ్రీ అండ్ చైత్రతో మనం ఈవినింగ్ బ్లాగ్ అయితే చేసినాం, completed. Thank you all, thank you for watching, please subscribe. అందరికీ బాయ్ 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 చెప్పు అందరికీ bye. Thank you all, bye bye bye.
కనిపిస్తాయి.